మనది అనుమానం ఉందా అడుగుతున్నా అడ్డు వస్తే నిలువుగా తొగ్గుకుంటూ పోతాం తప్ప నిలిసేది లేదు సిద్ధమాని మిమ్మల్ని అడుగుతున్నా ఏ ఉమ్మా సిద్ధమాని మిమ్మల్ని అడుగుతున్నా ఏం తమ్ముళ్ళో సిద్ధమాని మిమ్మల్ని అడుగుతున్నా మీరు జగన్మోహన్ రెడ్డి ఓడించడానికి సిద్ధం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బోస్ జగన్మోహన్ రెడ్డికి అభ్యర్థులు దొరక్క ఎత్తుక్కొని సందిగ్ధంలో పడిపోయాడు ఇక్కడనే చూశారు మొన్నటి నుంచి ఒక బకాసుడిని ఇక్కడికి పంపించాడు మళ్ళీ అనుకున్నాడు ఈ బకాసుడితో లాభం లేదని ఇంకొక ఆయన్ని పంపించే పరిస్థితికి వచ్చారు మీరెవరు వచ్చినా ఒకటే చెప్తున్నా గెలుపు రాసి పెట్టండి కాసుకో జగన్మోహన్ రెడ్డి మీ పులివెండలు కూడా పోయి పులి పులివెందలు అవునా కాదా అని చెల్లల చెల్లర రాజకీయాల మానుకో గౌరవప్రదమైన రాజకీయం చేయి నేను కూడా నీ మారిగా ఆలోచించుంటే నువ్వు మీ ఇంట్లో నుంచి బయట వచ్చేవాడు అని అడుగుతున్నా నా రాజకీయాల ముందరూ ఒక బచ్చ అవునా కాదా వీళ్ళ నాన్నే భయపడ్డాడు అలాంటి ఈ బచ్చాకు నేను భయపడాల తమ్ముళ్ళు మొదలుతున్నా నేను పనిచేసేది తెలుగు జాతి కోసం మీ కోసం ఈ పేదవాడ కోసం నా తెలుగింటి ఆడబిడ్డల కోసం పనిచేస్తున్నా నన్ను పని చేయకుండా చేయడం నిన్ను పుట్టించిన వాడి వల్ల కూడా చేత కాదని మరి ఒకసారి హెచ్చరిస్తున్నా అందుకని నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా రాజకీయాల్ని కలుషితం చేసిన వ్యక్తి ఎవరు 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 అలాంటి వ్యక్తిని ఓడించాలా లేదా అని అడుగుతున్నా ఓడిస్తూ ఒక సంకల్పం చేయండి గట్టిగా చెప్పట్లు కూడా చెప్పండి సంకల్పం చేయండి